కొద్దిసేపటి క్రితం AP deputy CM Pawan Kalyan ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిన జాన్వీ కపూర్. జాన్వీ కపూర్ గురించి మనందరికీ తెలిసిందే, అలనాటి శ్రీదేవి కూతురు. అయితే జాన్వీ కపూర్ ఇటీవలే దేవర సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి అందరినీ కూడా ఎంతగానో అలరించిందనే చెప్పాలి. దేవర సినిమా షూటింగ్ చేస్తూ ఉండగానే అటు రామ్ చరణ్తో సినిమా పూజని కంప్లీట్ చేశారు జాన్వీ కపూర్. అయితే పెద్ద పెద్ద స్టార్ హీరోస్తో ఇద్దరితో నటించేసరికి అందరూ కూడా జాన్వీ కపూర్ సరసన నటించాలని అందరూ కూడా ఎంతగానో వేచి చూస్తున్నారనే చెప్పాలి. అయితే అందరూ జాన్వీ కపూర్తో నటించాలని చూస్తుండగా జాన్వీ కపూర్ మాత్రం పవన్ కళ్యాణ్తో నటించాలని చూస్తుందట. అయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ చేస్తున్న 3 సినిమాలలో ఏదో ఒక సినిమాలో రోల్ వస్తుందేమో అని పవన్ కళ్యాణ్ని కలిసేందుకు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళారట జాన్వీ కపూర్. ఇప్పటికే దగ్గర దగ్గర 4-5 మంత్స్ నుండి సినిమాలన్నీ హోల్డ్లో పెట్టారు పవన్ కళ్యాణ్. అటు ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలన్నీ కూడా హోల్డ్లో పెట్టారు పవన్ కళ్యాణ్. అయితే ఇప్పుడే షూటింగ్స్ అన్నీ రెజ్యూమ్ చేశారు. అందులో ఏదైనా ఒక పాత్ర కోసం పవన్ కళ్యాణ్ని కలిసేందుకు తన ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చారట అలనాటి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్. ఇలా జాన్వీ కపూర్ ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళడంతో ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యానికి గురయ్యారనే చెప్పాలి. ఇకపోతే జాన్వీ కపూర్కి సినిమాలలో రోల్స్ ఇస్తారో లేదో చూడాల్సి ఉంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేస్తున్న 3 సినిమాలు దాదాపు షూటింగ్ పూర్తి కావచ్చిందనే చెప్పాలి. అయితే ఆ సినిమాలలో ఏ రోలు ఇచ్చే అవకాశం లేనట్టుగానే కనిపిస్తుంది.